నవంబర్ 1వ తారీఖు శనివారము, ఏకాదశి, కార్తీక మాసము, చాలా విశేషమైనటువంటి రోజు. హరిహరుల ఇద్దరి అనుగ్రహం పొందడానికి చాలా విశేషమైనటువంటి రోజు. ఈ వీడియోను సేవ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి. ఎవరైతే స్వామివారి అనుగ్రహాన్ని పొందాలనుకుంటూ ఉన్నారో తప్పకుండా ఈ రోజున తప్పకుండా నదీ స్నానాన్ని ఆచరించండి. వీలైనటువంటి వారు తప్పకుండా దేవాలయ దర్శనాన్ని చేసి స్వామివారికి తులసీ దళాలు కానీ తామర పువ్వులను కానీ సమర్పించండి. విశేషంగా ఓం నమో నారాయణాయ అనే మంత్ర జపాన్ని ఆచరించండి. ఈ రోజున సాయంకాలం దేవాలయంలో దీపారాధనను తప్పకుండా చేయండి. లేదా తులసి కోట వద్ద లేదా శ్రీ మహావిష్ణువు సన్నిధిలో అయినా మీ ఇంటి వద్ద అయినా దీపారాధన కార్యక్రమాన్ని చేయండి. ఈ రోజు ఉపవాసం తప్పకుండా ఉండండి. రాత్రి నక్షత్ర దర్శనమైన తరువాత విరమించవచ్చు. ఇంకా ఉండగలిగితే ఏకాదశి పూర్తిగా ఉపవాసం ఉండి ద్వాదశి నాడు ఎవరికైనా భోజనం అందజేసి తరువాత మీరు ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. దైవానుగ్రహం పేజీని ఎల్లవేళలా ఫాలో అవుతూ ఉండండి. ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేసి వీడియోను లైక్ చేయండి మిత్రులారా.